అండ్ ఒక గ్రేట్ ఇన్సల్ట్ మీకు అయిందని అక్క ద్వారా, అక్క ఆ ఫ్యామిలీలో సమ్ అది ఏంటి నాకు డీటెయిల్గా తెలియదు నాకు.
అవును, అది ఒక అక్క కొడుకుకి పెళ్ళి, వచ్చి నాకు రొక్క ఇన్విటేషన్ ఇచ్చింది, చీర పెట్టి రావాలని. సరే అని వెళ్ళాను నేను. ఈవినింగ్ రిసెప్షన్కి వెళ్ళాను, పెళ్ళికి రాలేనని. వెళ్తే మా చుట్టం అందరూ కూర్చుని ఉన్నారు. నేను డైరెక్ట్గా స్టేజ్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే స్టేజ్లో అందరూ ఫోటోలు పోసిస్తారు కదా, నేను నిలబడి ఉన్నాను. కాసేపులో ఏం సౌండ్ వచ్చిందంటే పెళ్లి కూతురు స్టేజ్ మీద లేదని. సరే నేను అనుకున్నాను ఏదో వాష్రూమ్ పోయి ఉంటుందేమో, ఎంతసేపు నుంచి నిలబడదేమో అని నేను అన్నాను.
ఓకే.
నేను దిగిపోయి తర్వాత వస్తానని. నేను దిగేటప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ పైకి వచ్చింది. అప్పుడు కూడా అనుకున్నాను వాష్రూమ్ నుంచి వస్తుందని. ఒక 5 minutes కూర్చున్నాను. మా అక్క నన్ను వెళ్ళొద్దు ఉండు, పైకి వెళ్ళొద్దు ఉండు అంటుంది. నాకు ఇరిటేట్ అయింది, ఎందుకంటే నేను వేరే వేరే ఒక చోటు కూడా వెళ్ళాలా, ఏంటి ఈమె వెళ్ళొద్దు అంటుంది అని నేను చెప్పాను, నేను ఇచ్చేసి వెళ్ళిపోతానని.
ఓకే.
సో పైకి వచ్చేసాను. వస్తే మా అక్క కొడుకు పక్కన నేను నిలబడితే మా అక్క రెండో కూతురు మధ్యలో వచ్చింది, కొంచెం దూరం అయ్యాను. ఇంకొక కూతురు మధ్యలో వచ్చింది, ఇంకొంచెం సపరేట్ అయ్యాను. మా అక్క వచ్చి నిలబడింది. ఇప్పుడు నాకు అర్థం కాల. బట్ లాస్ట్ ఫైనల్కి నాకేదో వీళ్ళు నన్ను ఏదో ఫీల్ అయ్యాను, వీళ్ళేదో మనల్ని దూరం చేస్తున్నారా, వీళ్ళు ఏదైనా చెప్తారా అని నా లోపల నాకు కన్ఫ్యూజ్ అయ్యి అక్కడే ఏడ్చేసాను. ఆన్ the stage వచ్చేసింది టీయర్స్. ఇంకా నేను కంట్రోల్ చేయకుండా నేను పరిగెత్తుకొని బండికి వెళ్ళిపోయాను. ఒక 2-3 రోజులు చాలా టెన్షను. దాని తర్వాత మా అక్క ఫోన్ చేశారు. ఫోన్ చేసి నీ కాళ్ళు పడతాను సారీ అంటే, అందరి ముందు అసహ్యం చేసేసి ఇప్పుడు కాళ్ళు ఎందుకు పడుతున్నారు, అసలు ఏమైందంటే ఆ అమ్మాయి వచ్చి ఏ సినిమా ఆర్టిస్ట్ రాకూడదు అనింది
ఓకే.
అని చెప్పారు.
ఓకే. అబ్బాయి ఏమంటాడు? అక్క కొడుకు?
అమ్మాయి చెప్పేదే కదా, లవ్ మ్యారేజ్ కదా.
తను ఇది ఖుష్బు సంబంధించిన అమ్మాయి.
ఖుష్బు వాళ్ళ మేనేజర్ వాళ్ళ అన్న కూతురు ఆ అమ్మాయి.
ఖుష్బు రాలేదా ఇన్ని పెళ్ళికి?
ఏమో నాకు తెలీదు.
ఓకే. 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 మరి మీరు ఎప్పుడు అంటే అండ్ ఓకే లవ్ స్టోరీస్ తర్వాత వద్దాం మనం ఇప్పుడు. ఓకే, ఇంకొకటి అమ్మను కూడా మీరు అసహించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకు?
అసహించుకున్నదంటే
హేట్.
హేట్. హేట్ because ఆమె సంపాదించి చేర్చి పెట్టబడలా, నేను సంపాదించిందన్నా ఎత్తిపెట్టి ఉండాలా. Finally when she was in her death bed, అప్పుడు డయాలసిస్ అంతా చేయాల్సి వచ్చింది. నా కాడ పైసా లేదు. అప్పుడు మా అక్కకి ఒకసారి ఫోన్ చేసి ఏడిసాను నేను, ఎందుకక్క నేను సంపాదించిందన్నా ఎక్కడన్నా స్థలం గిలం కొనిపెట్టి ఉంటే ఇప్పుడు నేను అమ్మి మమ్మీకి ట్రీట్మెంట్ చేసేదాన్ని కదా అంటే, అప్పుడు మా అక్క అనింది, నువ్వు నన్ను అడగబాక, హాస్పిటల్లో ఉంది కదా మీ అమ్మని పోయి అడుగు, స్థలం ఏదన్నా కొని దాని మీద పెడితే పక్షి పరందరం,
హ్మ్. అంటే?
అంటే the bird will fly, ఏదన్నా కొని పెడితే నేను వెళ్ళిపోతాను అని చెప్పిందే మీ అమ్మ అని.
okay.
అది నాకు చాలా హర్ట్ అయ్యాను. నేను వేరే గమ్ముగున్ను. ఇమీడియట్గా నేను హాస్పిటల్కి వెళ్ళి మమ్మీని చూస్తూ అడిగాను ఈ మాట. మమ్మీ షాక్ అయ్యారు.
హ్మ్.
అది ఇప్పుడు చెప్పిందా, నేను ఎప్పుడో చెప్పానమ్మా, అది చూసుకొని నాకు నువ్వు ట్రీట్మెంట్ చేయకుండా పోతావా అనేది. అదే లేదులే, అంతా అయిపోయింది, ట్రీట్మెంట్ అంతా చేసుకోండి, బట్ ఎందుకు మమ్మీ ఇలా చెప్పారని. సో ఇలాంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఏం చెప్తారు, పిల్లలంటే అమ్మకి అందరూ ఒకటే కదా, నన్ను మాత్రం వేరే చూస్తారు. I don't know why.
హ్మ్. చిన్నప్పటి నుంచా?
చిన్నప్పటి నుంచే,
హ్మ్. సంపాదించినప్పుడు కూడా. హ్మ్.
అప్పుడు కూడా అంతే.
హ్మ్. అండ్ మీ ఆత్మకథలో కొంచెం కంటెంట్ నేను చదివాను, తెలుసుకున్నాను. దాంట్లో ఏముందంటే మీరు చెప్పిందే, అమ్మనే నన్ను ఫస్ట్ టైం ఒక హోటల్కి ఒక వ్యక్తి దగ్గరికి పంపించింది.
అవును,
ఏంటి ఆ రోజు జరిగింది?
ఏం జరగల, ఇదే జరిగింది.
అంటే అంటే తర్వాత తర్వాత అలాగే అది కొనసాగిందా సినిమా? అప్పటికి మీరు హీరోయిన్ కాలేదు.
లేదు లేదు, అప్పుడు అంటే అప్పుడప్పుడే స్టార్టింగ్ సినిమా వచ్చి ఆ ఫిలిం ఓకే అయింది కూడా, ఆ ప్లే గర్ల్స్ అనే పిక్చరు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగిన తర్వాత ఎలా వెళ్ళాలా, ఏంటి రూట్ నెక్స్ట్ ఫిలింకి అని అంతా తెలీదు.
హ్మ్.
సో ఆ టైంలో ఇది ఇన్సిడెంట్ జరిగింది. ఆమె మాట్లాడింది, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి వెళ్ళు అని.
హ్మ్.
మమ్మీ అమ్మ చెప్పారు, మా అక్కతోనే వెళ్ళాను ఫస్ట్ ఫస్ట్.
హ్మ్.